పాలేరు నియోజకవర్గం పర్యటనలో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలకు వెళ్తూ మార్గమధ్యలో వ్యవసాయ పనులు చేస్తున్న మహిళా రైతులతో ముచ్చటించి రైతు భరోసా పథకంపై వారి అభిప్రాయాన్ని అడిగి తెలుసుకున్న రెవెన్యూ గృహ నిర్మాణం సమాచార శాఖ మంత్రి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి

మరి ఐదు సంవత్సరాల నుంచి ఎక్కువ ఇచ్చింది లాస్ అంత ముందు పర్వాలేదు అప్పుడు కూళ్ళు ఇంత రేట్లు ఇవ్వు పంట కూడా ఈ కరోనా వాళ్ళు సుఖపడేదేం లేదు వాళ్ళకే లేదు వాళ్ళకి లేదు మాకు లేదు మాకొత్త ఇంకో రూపాయ అదనంగా ఇవ్వగలుగుతాం లేదా మనకే లేదా మాదే బాగాలేదు ఇంకా

వ్యవస్థ బాగలేదు వెరీ బ్యాడ్ వెరీ బ్యాడ్ ఏం చేస్తారు నాకు చాలా సార్లు చేస్తున్నా సార్ సంపటం కాదు ముందు ఆపరేషన్ ఏదన్నా ఉత్పత్తి లేకుండా చేస్తాం సంప కూడా చంపితే అది multimodal Çoğgası Deutschland Çekil